గురువారం నంద్యాల జిల్లా డోన్ మండలంలో ఎద్దుల సంత. ఎద్దుల సంతలో రేట్లు ఎట్లున్నాయో, ఎద్దులు మంచి మంచి ఎద్దులు వచ్చినాయి, సైజు ఎద్దులు వచ్చినాయి, కోడలు వచ్చినాయి, తరపులు వచ్చినాయి, బర్రెలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇంకొకటి, రైతు సోదరులు నంబర్లు ఇచ్చేటప్పుడు స్క్రీన్ వాళ్ళ రికార్డింగ్లో నంబర్లు ఉంటాయి. ఎవరన్నా కానీ ఎద్దులకని నంబర్ ఫోన్ చేస్తేనే ఎత్తండి, లేదంటే మన నంబర్ అడిగి మన ట్యాప్ చేసి మన అకౌంట్లో డబ్బులు కూడా లాగేసే సైబర్ గాళ్ళు ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇట్లా చూసుకుంటే ఏ ఊరన్నా ఇవి కోడలు? ఎంత పడ్డాయి? ఎన్ని బట్టలు ఉన్నాయి? నాలుగు నాలుగు వందలు ఉంటాయా? నంబర్ చెప్తావా? చెప్పు. 835 1085 65 39. ఏ సైజు ఉంటాయి? 55 ఉంటాయా సైజు? అయిపోయినాయా బేరం? Okay, okay. అమ్మినారా అన్నా? అన్నా, ఎన్ని మంటలు ఉన్నాయన్నా ఎద్దులు?
వాళ్ళ వల్ల.
ఏ ఊరు?
గులకుంట్లన్నా.
వ్యాపారస్తులా మీరు?
రైతులమన్నా.
రైతులా? ఏం చెప్పినావు?
1,21,000కి అయితే పట్టు. రావు, రావులే. నేను ఇంతసేపు ఉన్నాను నీకు రావు.
రంగపోతున్నారు.
ఇంటికాడనే 15 కడితే ఇయ్యలేదు రా నాయనా, నేనేం చెప్పినా?
రైతు 1,21,000 అంటున్నారు, అతని కొనేవారు 16 అంటున్నారు, 1,16,000. ఏ బేరం ఏడ జరుగుతుందో చూడాలా.
ఆట పడలేదా మాకు? ఇంటికాడ ఏమా మేము?
దూళ్ళు బాగున్నాయి, పాల పళ్ళ దూళ్ళు.
నా మాట విను. నా మాట వింటే బాగుపడతా, 16 బా. నా మాట అంటే.
అతని 16 అంటున్నాడు, ఆయన ఎద్దుల మనిషి 20 అంటున్నాడు. ఏ ఊరు తమ్ముడు?
పేలకుర్తినా.
ఏం రేట్కి అమ్మినావు? ఎంత పడినాయి? ఏం కథ?
1,20,000 చెప్తే 1,12,000కి అమ్మినాము.
1,12,000కి అమ్మినావా? ఎన్ని బండ్లు ఉన్నాయి?
ఆరు నాలుగు.
సైజులు ఎంత ఉంటాయి?
58 ఉంటాయి.
58? అమ్మేసినావు కదా?
అమ్మేసినాము.
ఇంకేమన్నా ఉన్నాయా నీకాడ? వ్యాపారస్తునివే?
అవునా, వ్యాపారమే ఉండయి.
ఈ దూళ్ళు ఎవరివో ఇప్పుకున్నాయి, అన్న పాపం కట్టేస్తున్నాడు.
బాగా హుషారుకున్నాయి, హుషారుకున్నాయి బాగా. ఏ మా అన్న యా ఊరుదన్నా బర్రె?
కమ్మలపాడు.
ఈయనైందా?
ఈయన
ఎన్ని నెలలు?
7, 8, 7 నెలలు, 8 నెలలు.
7-8 నెలలా? ఏం రేటు చెప్పినావు?
65 చెప్పాడు.
60 చెప్పినావా? లాస్ట్కి ఎంతకి ఇస్తావు?
అడిగితే కదా నువ్వు.
అప్పుడే ఎంతకి అడుగుతున్నారు, ఏం కదా? 45కి అడుగుతున్నారా? నంబర్ చెప్పు అన్నా, నీ పేరేం పేరు?
99 51 92 84 79 79.
99 51 92 84 79. వ్యాపారస్తునివే? నీ దగ్గర బర్రెలు ఏవైనా కానీ దొరుకుతాను. సరే, ఎవరైనా కాంటాక్ట్ చేయండి అన్న అన్నని. ఏ ఊరు తమ్ముడు? ఏ ఊరు? ఏ ఊరు అంటే ప్యాప్లే. ఏం ఒకటే ఉంది? ఎంత? 64 చెప్పినావా? లాస్ట్ బేరం లాస్ట్ యాడికి తీసారు చెప్పబ్బా. వ్యాపారమా ఎద్దు రైతువే? నంబర్ చెప్తావా? నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, cell number. 9542878110.
మామ నమస్కారం మామ.
ఏ ఊరన్నా?
కోట కొననా?
పనులు వేసినాయా కోడలు?
ఏ లే
ఏం రేటు చెప్పినారు?
1,30,000 చెప్పినా, 1,30,000.
ఏమన్నా అడిగిరా?
నడిపినట్టు నడిపి కొంచెం ముందుకు పట్టు. ఏ ఊరనా?
చంద్రపల్లి.
చంద్రపల్లె. జిరలు ఎన్ని వంటలున్నాయి? పనులు వేసినాయా? ఏం రేటు చెప్పినావు? 75. ఎంత అడిగిరు మరి? 72. నువ్వు ఏమన్నా అడిగిరా? నడిపినట్టు నడిపి కొంచెం ముందుకు పట్టు. ఏ ఊరనా?
చంద్రపల్లి.
చంద్రపల్లె. జిరలు ఎన్ని వంటలున్నాయి? పనులు వేసినాయా? ఏం రేటు చెప్పినావు? 75. ఎంత అడిగిరు మరి? 72. నువ్వు ఎంత అడిగలేను?
80 చెప్పిన.
74. ఇంకో 2000 తేడా ఉంది. నంబర్ చెప్తా చెప్పు. 83 09 50 66 92. ఎవరికైనా జిరలు కావాలంటే ఫ్రెండ్స్ ఈ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఎవరన్నా? ఎవరు? ఎంత కొనే కూడదులు? ఎన్ని పంటలున్నాయి? పాల పళ్ళు. తోపిది కనపడకుండా. వ్యాపారమా ఇంటికా? చూపి పండ్లు చూపి.
కనపడేది ఎందుకంటే
చూపియాలబ్బా పండ్లు.
మళ్ళీ ఉండాలండి బా కన్నా.
తీ మరి. ఎద్దలు కోడలు మంచివి బాగానే ఉన్నావు. Okay okay okay.
అది
తమ్ముడు వ్యాపారమా నువ్వు?
వ్యాపారం.
నంబర్ చెప్తావా? ఎవరు? ప్యాపిలి. ప్యాపిలి నుండి మంచి వెంకటాపురం మంచిగా ఉన్నాడు కదా. నంబర్ చెప్తాముడు.
9014152454.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
9014152454.
ఎవరన్నా అందుబాటులోకి వస్తే ఫోన్ నంబర్ చేసినప్పుడు ఎద్దలకైతేనే ఫోన్ చేయి మాట్లాడు. క్రైమ్ వాళ్ళు ఉంటారు. నీ నంబర్ని బట్టి నీ వాట్సాప్ క్రియేట్ చేసుకొని నీ అకౌంట్లో డబ్బులు లాగేసుకుంటారు చూడు. ఎద్దులు అంటేనే.